Hyderabad Abdullapur మెట్లో హిట్ అండ్ రన్ ఘటనలో ఒక యువతి ప్రాణాలు కోల్పోయింది. మరొక యువకుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ప్రమాదానికి కారణమైన కార్ డ్రైవర్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఓవర్ స్పీడ్ కారణంగానే యాక్సిడెంట్ జరిగిందని ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. ఒక ప్రైవేట్ కాలేజీలో బీ ఫార్మసీ చదువుతున్న యువతి మరో యువకుడితో కలిసి బైక్ పై వెళ్తోంది. కోహెడ సమీపంలో వేగంగా దూసుకొచ్చిన ఒక కార్ బైక్ ని ఢీకొట్టింది. దీంతో తీవ్ర గాయాలైన యువతిని ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలోనే ప్రాణాలు కోల్పోయింది. ఇక యువకుడికి ఒక ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ప్రమాదానికి కారణాలేంటి, నిందితుడిని ఎలా అదుపులోకి తీసుకున్నారు, మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
అబ్దుల్లాపూర్ మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో హిట్ అండ్ రన్ కేసు నమోదైంది. టూ వీలర్ మీద వెళ్తున్నటువంటి ఇద్దరిని ఒక్కసారిగా స్కోడా కారు వచ్చి ఢీకొట్టింది. ఈ అంశాలకు సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు అబ్దుల్లాపూర్ మెట్ ఎస్హెచ్ఓ ఉన్నారు అంజురెడ్డి. ఒకసారి మాట్లాడదాం. సార్, అసలు ఎన్ని గంటల ప్రాంతంలో ఇన్సిడెంట్ జరిగింది? ఘటనలో ఎవరు చనిపోయారు? అసలు వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? ఆ కార్ డ్రైవర్ని అదుపులోకి తీసుకోవడం జరిగిందా?
నిన్న సాయంత్రం ఆల్మోస్ట్ ఆల్ 7:50 ఆ టైంలో, 7:50 PM ఆ టైంలో ఇద్దరు వ్యక్తులు, ఒకరు సాయి కుమార్ అండ్ స్పందన అని పర్సన్స్, వీళ్ళు సింగరేణి కాలనీలో ఉంటారు. వాళ్ళిద్దరూ ఇక్కడ నుంచి మన అబ్దుల్లాపూర్ మెట్ నుంచి టువర్డ్స్ బొంగులూరు గేట్ సర్వీస్ రోడ్లో పోతున్నప్పుడు మనకు ఆల్మోస్ట్ ఆల్ కోహెడ ఎక్స్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ దాటిన తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో స్కోడా కార్కు టూ వీలర్కు రెండింటికి కూడా యాక్సిడెంట్ కావడం జరిగింది. అయితే దీంట్లో బండి మీద ఉన్నటువంటి ఇద్దరిలో ఒకరు స్పందన అనే వ్యక్తి హాస్పిటల్ తీసుకుపోతున్న క్రమంలో చనిపోవడం జరిగింది. తర్వాత సాయి కుమార్ కూడా ఆల్రెడీ కాల్ ఫ్రాక్చర్స్, తర్వాత హెడ్ ఇంజరీ కూడా ఉంది. అతను అండర్ గోయింగ్ ట్రీట్మెంట్లో ఉన్నాడు. ఈ స్కోడా కారు అతను కూడా తాకిన తర్వాత ఆపి ఆయన అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆయన సబ్సిక్వెంట్గా మేము అలర్ట్ చేసి అతను బయట అదర్ పోలీస్ స్టేషన్ ఏరియాలో పట్టుకోవడం జరిగింది. అతను ప్రస్తుతం మన అదుపులో ఉన్నాడు. అయితే వీళ్ళిద్దరు కూడా ఒకటే కాలనీకి సంబంధించిన వాళ్ళు, సాయి కుమార్ అండ్ స్పందన కూడా ప్రజెంట్గా అండర్ గోయింగ్ ఇన్వెస్టిగేషన్.
ఓకే, అంటే ఈ కారు ఎవరైతే ఉన్నారో ఓనర్ అతన్ని అదుపులోకి తీసుకున్నారు sir. At the same time అసలు అతను ఎక్కడి నుంచి ఎటు వెళ్తూ ఉన్నాడు?
అతన్ని అదుపులోకి తీసుకున్నాం. అతను విజయవాడలో ఉంటాడు. విజయవాడలో నుంచి టువర్డ్స్ అతను గచ్చిబౌలి ఏరియా పోవాలి. అయితే ఆయన లొకేషన్ గూగుల్ మ్యాప్ పెట్టుకున్నాడు. గూగుల్ మ్యాప్ పెట్టుకున్నప్పుడు ఇక్కడ మనకు సంపూర్ణ హోటల్ నుంచి సర్వీస్ రోడ్ చూపించడం జరిగింది. ఆయన సర్వీస్ రోడ్లో కొంత దూరం పోయిన తర్వాత అది మనం రూట్ రాంగ్ వస్తున్నాం అని చెప్పేసి అని మళ్ళీ ఇది ఓఆర్ఆర్ కాదు కదా సర్వీస్ రోడ్లో పోతున్నాం అని కొంత టర్న్ అయ్యి మళ్ళీ రిటర్న్ వస్తున్న క్రమంలో ఆపోజిట్ డైరెక్షన్లో జరగడం జరిగింది.
ఓకే, ఏమన్నా డ్రంక్ అండ్ కండిషనా సార్, లేకపోతే ఇది ఓవర్ స్పీడ్ అనుకోవచ్చా?
ఓవర్ స్పీడ్లోనే జరిగిందని చెప్పేసి తెలుస్తుంది.
ఓకే, అంటే ఈ చనిపోయినటువంటి యువతి అసలు ఎక్కడ ప్రాపర్, అతని పరిస్థితి ఏ విధంగా ఉంది ప్రజెంట్?
ఆమె ఇద్దరు అంటే ప్రాపరు ఆమె బి ఫార్మసీ చదువుతుంది స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్లో. కాకపోతే వాళ్ళు ఉండేది మాత్రం సింగరేణి కాలనీ సరూర్ నగర్ మన సైదాబాద్ ఏరియాలో ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఏ సెక్షన్స్ కింద కేసు నమోదు చేయడం జరిగింది?
106 క్లాజ్ 1 BNSలో చేయడం జరిగింది.
మొత్తానికి ఇది పరిస్థితి. అయితే ఈ కేసుకు సంబంధించి స్పందన అనే యువతి మరణించగా తీవ్ర గాయాలైనటువంటి యువకుడు మాత్రం ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. అంతేకాకుండా ఎవరైతే డ్రైవర్ ప్రదీప్ ఉన్నాడో అతన్ని అదుపులోకి తీసుకున్నాము. ఓవర్ స్పీడ్ కారణంగానే ఇన్సిడెంట్ జరిగినట్టుగా కూడా ప్రాథమికంగా పోలీసులు నిర్ధారించారు. దీనికి సంబంధించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామంటూ అబ్దుల్లాపూర్ మెట్ పోలీసులు చెబుతూ ఉన్నారు. జర్నలిస్ట్ హరితో కలిసి జ్యోతి, TV9 Hyderabad.
ఒక్కగానొక్క బిడ్డ చనిపోవడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తమకు న్యాయం చేయాలంటూ వేడుకుంటున్నారు. యువతి మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. యువకుడు మాత్రం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. మరోవైపు నిందితుడిని వేర్వేరు కోణాల్లో ప్రశ్నిస్తున్నారు పోలీసులు.